నమస్తే. సమ్మర్ వచ్చేస్తుంది కదా, చెమట ఎక్కువగా పడుతుందా? అయితే ఈ వీడియో మీకోసమే చూసేయండి. మీకు తరచుగా చెమట ఎక్కువగా పడుతుందా? నలుగురిలో ఉన్నప్పుడు చెమట వల్ల ఇబ్బందిగా ఫీల్ అవుతున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. చెమట పట్టడం అనేది చాలామందికి చిరాకు కలిగించే విషయం కావచ్చు, కానీ ఇది మన ఆరోగ్యానికి ఎంత మేలు చేస్తుందో తెలిస్తే మీరే ఆశ్చర్యపోతారు. ఈరోజు వీడియోలో ఈ చెమట పట్టడం వల్ల కలిగించే అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాల గురించి తెలుసుకుందాం. మొదటిగా చెమట అనేది మన శరీరానికి ఒక సహజమైన ఏసీ లాంటిది. మన శరీరం వేడెక్కినప్పుడు దాన్ని చల్లపరచటానికి చర్మం నుండి బయటకు వస్తుంది. అయితే ఇది మన బాడీ టెంపరేచర్ను కంట్రోల్లో ఉంచడానికి చాలా అవసరం. మీకు అర్థమయ్యే విధంగా చెప్పాలి అంటే, రూమ్ అంతా వేడిగా ఉన్నప్పుడు ఏసీ ఆన్ చేస్తే రూమ్ టెంపరేచర్ కూల్గా అవుతుంది. కానీ బయట నుంచి పైప్ ద్వారా డ్రాప్ డ్రాప్గా వాటర్ బయటకు పడుతుంది. అంటే ఇక్కడ టెంపరేచర్ కూల్ అయినప్పుడు బయటకి వేడి రూపంలో ఆ వాటర్ అనేది బయటకి రావటం జరుగుతుంది. అలానే మన బాడీలో కూడా ఆ వేడి అంతా బయటికి వచ్చినప్పుడు చెమట రూపంలో స్కిన్ నుంచి బయటికి వచ్చేస్తుంది అనమాట. అయితే చెమట లేకపోతే మన శరీరం ఓవర్ హీట్ అయిపోయి ప్రమాదకరమైన పరిస్థితులకు దారి తీస్తుందని నిపుణులు చెబుతున్నారు. రెండవదిగా చూసుకుంటే డీటాక్సిఫికేషన్. మన శరీరంలో పేరుకుపోయిన మలినాలు, ఉప్పు మరియు ఇతర టాక్సిన్స్ బయటకు రావటానికి చెమట ఒక గొప్ప మార్గం అని చెప్పొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, మన బాడీలో ఉండేటువంటి టాక్సిన్స్ బయటకు రాకపోతే వ్యర్థాలు అన్నీ కూడా ఉండి రోగనిరోధక శక్తిని తగ్గించటానికి ఇది ఉపయోగపడుతుంది. తద్వారా బాడీ అంతా కూడా చచ్చుపడిపోయినట్లు, నీరసంగా ఉండటం లాంటివి అండ్ అలానే స్కిన్ డెడ్ అయిపోవడం లాంటివి జరుగుతూ ఉంటాయి. చెమట ద్వారా ఈ వ్యర్థాలు బయటకు పోవటం వల్ల మన కిడ్నీలపై కూడా ప్రభావం తగ్గుతుందంట. అంటే కిడ్నీ పనిచేస్తున్నప్పుడు ఈ శరీరం నుంచి వచ్చేటువంటి చెమట దీనికి ఎక్స్ట్రా బలం యాడ్ అయ్యి కిడ్నీలపై ప్రభావం కూడా తగ్గుతుందంట. మూడవదిగా చర్మ సౌందర్యం. అవునండి, మీరు వింటుంది నిజమే. చెమట పట్టినప్పుడు మన చర్మం యొక్క రంధ్రాలు తెరుచుకుంటాయి, అంటే స్కిన్ పోర్సెస్. దీనివల్ల లోపల ఉన్న దుమ్ము ధూళి బయటకు వచ్చేస్తాయి. ఇది మొటిమలు రాకుండా ఉండటానికి మరియు చర్మం మెరుస్తూ ఉండటానికి సహాయపడుతుంది. అయితే చెమట పట్టిన తర్వాత ముఖం శుభ్రం చేసుకోవడం మర్చిపోవద్దు. అది ఏ విధంగా ఉంటే చల్లటి నీళ్ళతోటి ముఖాన్ని గంటకొకసారైనా, లేదు అని అంటే కనీసం మూడు గంటలకు ఒకసారైనా చల్లటి నీళ్ళతోటి ముఖాన్ని కడుక్కోవటం వల్ల ఈ స్కిన్ పోర్స్లో ఉన్నటువంటి ధూళి, దుమ్ము అన్నీ కూడా బయటకు వెళ్ళి స్కిన్ మెరుస్తూ కనిపిస్తుంది అంటున్నారు నిపుణులు. వ్యాయామం చేయటం వల్ల వచ్చే ఎండ్రోఫిన్స్ అనే హార్మోన్స్ను విడుదల చేస్తుంది. ఇది మన మూడ్ని బాగు చేసి స్ట్రెస్ని తగ్గిస్తుంది. అంతేకాకుండా చెమటలో కొన్ని రకాల యాంటీ మైక్రోబయల్ గుణాలు ఉంటాయి. ఇవి చర్మంపై ఉండే హానికరమైన బ్యాక్టీరియాతో పోరాడతాయని నిపుణులు చెప్తూ ఉన్నారు. సో చూసారు కదా చెమట వల్ల మనకి ఎలాంటి ప్రయోజనాలు ఉన్నాయి అనేది. అండ్ అలానే ఒకవేళ చెమట ఎక్కువగా వస్తుంది, ఏ కారణం లేకపోయినా ఏసీ రూమ్లో ఉన్నా కానీ చెమట పడుతుందంటే ఒక్కసారి డాక్టర్ని కలవడం చాలా ఉత్తమం. ఇంకో వీడియోతో మళ్ళీ మీ అందరి ముందుకు వస్తాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి our channel.